గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. ప్రభు నామం పేరిట అందరికి కూడా షాలోమ్ అండి. దేవుడు అందరి మనందరికీ సమాధానం కలగజేయను గాక యేసయ్య. ఓకే, ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాము. ఆయన సజీవ లెక్కలో భద్రపరిచి ఉన్నాము కాబట్టి ఆయనకే స్తుతులు, ఆయనకే ఘనత, ఆయనకే మహిమ ప్రభావం చెల్లిద్దాం ఫ్రెండ్స్. మరి క్షేమంగా భద్రపడ్డాం మనమైతే. మరి మీరు నా వీడియో చూస్తున్నట్లయితే మీరు కూడా క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. నేను కూడా క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు ఈరోజు అని విశ్వసించండి, అని నమ్మండి ఫ్రెండ్స్. మరి ఈరోజు జన్మించిన పిల్లలందరికీ యేసయ్య మరి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనమైతే కోరుకునే వారమై ఉన్నాం ఫ్రెండ్స్. తప్పకుండా మనం కోరుకోవాలి కదా ఫ్రెండ్స్. కోరుకునే బాధ్యత మన క్రైస్తవులపై తప్పకుండా ఉంది కాబట్టి మీరు కోరుకోవాలి ఫ్రెండ్స్. దేవుని తెలియని బిడ్డలు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మరి ఎవరి ద్వారానైనా మనతో మాట్లాడ మాట్లాడాలి అని మనం నమ్ముతాం కదా ఫ్రెండ్స్. తప్పకుండా నమ్మండి ఫ్రెండ్స్, దేవుడు మనతో మాట్లాడాలి. ఈ దినం మరి దేవుని వాగ్దానాన్ని చదివి వినిపిస్తా ఫ్రెండ్స్. నేను నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. దేవుడు మంచి వాగ్దానాన్ని మనకి ఇచ్చాడు కదా ఫ్రెండ్స్. మనమైతే మంచి వాగ్దానాన్ని ఆ నమ్మాలి. ఈరోజు మరి వాగ్దానం రీతిగా యేసయ్య మనకు తోడుగా ఉండాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ మరి ఈరోజు మరణించిన వాళ్ళు గడిచిన దినంలో, గడిచిన గడియలో మరణించిన వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు ఫ్రెండ్స్. అయినప్పటికీ మరి యేసయ్య మనల్ని మరి క్షేమంగా భద్రపరిచాడు, మన కుటుంబాలని మనల్ని భద్రపరిచాడు కాబట్టి ఆయనను ఎంత స్తుతించినా, ఆయనను ఎంత కృతజ్ఞత చెప్పినా అది సాటి రాదు, సరి రాదు. మరి ఎప్పటికీ మనం ఆయనను మహిమపరుస్తూనే ఉండాలి. అందులో బాధ్యత గల వారమై, బాధ్యత గల క్రైస్తవులమై మనము దేవుని వెంబడించాలి ఫ్రెండ్స్. వాగ్దానము చదవని బిడ్డలు ఎవరైనా ఉంటే తప్పకుండా వాగ్దానాన్ని చదవండి ఫ్రెండ్స్. చదువుతున్నారని నేను నమ్ముతున్నాను నేనైతే. సో మరి ఈరోజు బర్త్డేస్, సెలబ్రేషన్స్, ఈవెంట్స్ జరుపుకునే ప్రతి ఒక్కరికి యేసయ్య దీవెనలు ఆశీర్వాదాలు దయచేయును గాక. మరి కొత్త పనులు స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా మరి యేసయ్య తోడుగా ఉండును గాక. కొత్త పనులు, కొత్త గృహములు స్టార్ట్ చేసే వాళ్ళు, మరి కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళు, వస్తువులను అమ్మేటి వాళ్ళు, ఆ అలాంటి వార కొత్త నూతనమైనవి నూతనమైనవి కాకుండా మనము ఇవ్వడంలోనూ తీసుకోవడం జరిగే పనులన్నింటినీ దేవుడు వర్ధిల్ల చేయునుగాక ఫ్రెండ్స్. వర్ధిల్ల చేయాలని మనం కోరుకుందాము. సో ఈరోజు భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. మీరు నా వీడియోలు చూస్తున్నట్లయితే దేవుడు మీతో మాట్లాడాలని నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరి రక్షణలోనికి నడిపించబడాలని నా చిన్న ఆశ ఫ్రెండ్స్. నా చిన్న ఆశను యేసయ్య పెద్ద ఆశీర్వాదంగా మార్చాలని, ప్రతి ఒక్కరికి మాదిరిగా ఉండాలని నేను కోరుతున్నాను. రక్షణ పొందిన బిడ్డగా నేను కోరుతున్నాను. ప్రతి బిడ్డ యేసయ్య నిత్య మార్గంలోనికి, నిత్య జీవంలోనికి నడిపించబడాలని నా సాక్ష్యంను ఆయన రూపొందించి ఉన్నాడు. కాబట్టి మరి నీ మీ అందరితో మరి ఆయన సాక్ష్యంగా నేను నిలబడి మీతో మాట్లాడుచున్న, నా ద్వారా మాట్లాడాలి, ప్రభువు మీతో నా వీడియోలు చూస్తున్న వారితో మాట్లాడాలని నా ఆశను ప్రభువు నెరవేరుస్తున్నందుకు చాలా నేను కృతజ్ఞురాలను, చాలా ధన్యుల ధన్యురాలను కూడా ఫ్రెండ్స్. సో ఈరోజు మరి మనందరికీ యేసయ్య తోడుగా ఉండాలి. మరి ప్రే టాపిక్ డైలీ నా వీడియోలు చూసే వాళ్ళు ప్రే టాపిక్ గురించి ఎదురు చూస్తూ ఉండొచ్చు. మరి డైలీ చూడని వాళ్ళకు తెలియదు కదా ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే మరి వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. మరి నా వీడియోస్ పట్ల మీరు కామెంట్ చేయండి. బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటే మరి నా వీడియోస్లో నేను తెలియజేస్తాను. బర్త్డే విషెస్ కానీ, మ్యారేజ్ డే కానీ, ఇలాంటి ఈవెంట్స్ కానీ వెళ్ళే వాళ్ళందరికీ యేసయ్య తోడుగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్, ఎదురు చూస్తూ ఉండొచ్చు. నేనైతే దీనురాలను, దరిద్రురాలను, అయినా యేసయ్య దగ్గరకు వచ్చి ఆశీర్వదించబడతా. ఎవరైనా సరే యేసయ్యలో ఎంత హీనమైన స్థితిలో ఉన్నా కానీ ఆయన దగ్గరికి వస్తే మనము ఆయన దగ్గర ఉన్నవారం అంటేనే చాలా అది గొప్ప. మరి మనము ఏ మన స్థితి ఎట్లా ఉన్నను, మన గతి ఎట్లా ఉన్నను, మరి మనల్ని కాపాడువాడు మన యేసయ్య బలవంతుడు, శక్తివంతుడు, మన దేవుడు, మనం నమ్మదగిన దేవుడు కదా ఫ్రెండ్స్. మనల్ని మోసపుచ్చువాడు, అన్యాయం చేయవాడు కాదు. మనకు మనం జన్మించాము కాబట్టి బాధలు, కష్టాలు ఇవన్నీ తప్పకుండా మరి రావాలి. వాటిలో మనం జయించాలి అనేసి యేసయ్య మనకు వాటికి మన జీవితంలో అర్హతనిస్తాడు. ప్రతిదీ వచ్చింది అంటే యేసయ్య ఇవ్వడు, బాధలు ఇవ్వడు అని కాదు కదా ఫ్రెండ్స్. అదైతే క్రైస్తవులందరికీ తెలుసు, ప్రతి క్రైస్తవ బిడ్డకు తెలుసు అని నేను అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఉంటే దేవుణ్ణి తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. యేసయ్య మరి మన ఆయననే సిలువలో మరణం నొందినాడు మన కోసం. మనం నిత్య మా జీవమైన మార్గంలోనికి నడిపించడానికి, పరలోకం మనకు సిద్ధపరచడానికి ఆయననే ఎన్నో శ్రమలు పొందినాడు. మరి ఆయనతో పోల్చుకుంటే మనం ఏ పాటి వారం ఫ్రెండ్స్ కదా. మరి నేను చెప్పాలనుకున్న ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఏసయ్య పాపులను ప్రతి పన్ తప్పిదములు చేసే వాళ్ళని ప్రేమిస్తాడు అనే నేమ్ ఒకటి ఉంది కదా. ఎలాంటి వారినైనా క్షమిస్తాడు ఏసయ్య, అది నిజమే కదా ఫ్రెండ్స్. మీరు నమ్ముతున్న వారు ఎవరైనా ఉంటే కామెంట్ చెప్పండి ఆమెన్ అనేసి. తెలిసిన వాళ్ళు ఉన్న ఆమెనని చెప్పండి. దేవుని బిడ్డలు ఉన్న, దేవుని తెలియని బిడ్డలున్నా మరి మీకు అలాగా ఏసయ్య దయాళుడు, కరుణామయుడు అని అనిపిస్తుందా ఎవరికైనా? మరి నిజమే ఫ్రెండ్స్ అది. కానీ మరి ఇందులో ఏమిటంటే ఆయన దయామయుడే. ప్రతి పాపులను, ప్రతి ఒక్క పాపం హత్య చేసిన వాళ్ళని, శిక్షించిన వాళ్ళని, ఒకరిని బాధ పెట్టిన వాళ్ళని అందరినీ క్షమిస్తాడు క్షమిస్తాడు కానీ తప్పిదాలను, దొంగలని, దొంగ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ దొంగలు ఉన్నారనుకోండి, ఇప్పుడు దొంగలని క్షమిస్తాడు నిజమే, కానీ దొంగ దొంగిలించడాన్ని క్షమించడు ఏసయ్య. అది గుర్తు పెట్టుకోండి. ఎగ్జాంపుల్కు చెప్పాను నేను కాబట్టి అది గుర్తు పెట్టుకోండి. అది అది గుర్తు పెట్టుకోండి. మరి ఆ విషయాన్ని ఎగ్జాంపుల్ చెప్పాను అంటే మనం తప్పిదములు చేస్తే క్షమించాడు, ఒక్కసారి క్షమిస్తాడు ఏసయ్య. మరి ఆయన మార్గంలోనికి నడిపించబడినాక ఏసయ్య మరి క్షమించడు. అది నేను చెప్పాలనుకున్న ప్రేయర్ టాపిక్ ఫ్రెండ్స్. మీకు అర్థమైందా? అర్థం కాకుంటే మళ్ళీ నాకు కామెంట్లో అడగండి, నేను చెప్తాను. ప్రతి విషయాలను, ప్రతి కలిగిన ప్రతి దోషములు చేసే వారిని ఏసయ్య క్షమిస్తాడు. కానీ ఆ దోషాలను మళ్ళా క్షమించడు. ఆ దోషాలకు తగిన ఫలము ఉంటుంది మనకు. ఎందుకంటే అవి మనము చేసిన తప్పిదాలు కాబట్టి మనకు ఫలము అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఫలము మనం చేసిన ప్రతి తప్పుకు ప్రతిఫలం అనుభవిస్తాము. అది ఏసయ్య అనుగ్రహించేది కాదు, మనకు మనము అది ఎంచుకున్నది అనమాట. కాబట్టి మరి దొంగలను, వ్యభిచారులను క్షమిస్తున్నాడు, దరిద్రులను క్షమిస్తున్నాడు ఏసయ్య అంటే మరి దొంగలించడమును క్షమించడు, వారిని ఆదరిస్తాడు ఏసయ్య. హత్య చేయు వారిని క్షమిస్తాడు, కానీ హత్యలను క్షమించడు, అది అన్నమాట. కాబట్టి మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ మీకు నచ్చినట్లయితే నా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎలాగ అనిపించింది, మంచిగా అనిపించలేదా అలాగైనా చెప్పండి నాకు.
ఎందుకంటే ఉన్న నిజాలనే చెప్తాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన యేసయ్య ఇచ్చిన జ్ఞానంతో ఉన్న నిజంనే చెప్తున్నాను, అబద్ధము అయితే చెప్పట్లేదు. మరి దేవుడికి మహిమగా ఉండాలనే, యేసయ్యకు సాక్ష్యంగా నేను ఉండాలనే మీతో ప్రతిరోజు దేవుని వాగ్దానం పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి అర్థం చేసుకొని దేవునికి మహిమగా మీరు కూడా నా నాలాగా యేసయ్యలో యేసయ్యని తృప్తిపరచడానికి ఎంతోమంది బిడ్డలు సాహసం చేస్తున్నారు. పాస్టర్లు కానీ సేవకులు కానీ ఏదో ఒక రూపంలో ఆయనను మహిమపరచడానికి ప్రతి ఒక్క బిడ్డ సాహసం చేస్తారు. అందులో నేను ఒకదాన్ని, చా నేను రవ్వంత దానను ఆయన సేవలో పాల్గొనాలనే ఇంట్రెస్ట్ కలిగిన వారిలో నేను చాలా చిన్న, ఏమంటారు, చాలా చిన్నగా దానను. అయినప్పటికీ యేసయ్య నా ఆశనైతే నెరవేరుస్తున్నాడు. అందుకు యేసయ్యకే మహిమ కలుగును గాక ఫ్రెండ్స్. దినమంతా మనం యేసయ్యలో జీవించాలని, ప్రతి బిడ్డ ఆయనకు సమయం ఇవ్వాలని, ఆయనను ప్రార్థించాలని కోరుతున్నా ఫ్రెండ్స్. మరి ఈ ఈ ప్రేయర్ టాపిక్ గురించి మీరు ఏమనిపించిందో చెప్పండి తప్పకుండా. ఈ ప్రేయర్ టాపిక్ గురించి ప్రార్థించే వాళ్ళు ఉండొచ్చు, ఉన్నారు, దేవుడు సిద్ధపరిచే ఉన్నాడని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మినట్లయితే మీరు కూడా ప్రార్థన చేయండి తప్పకుండా. సో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ డే అండి. గాడ్ బ్లెస్ you అండి. ఈ దినమంతా ప్రతి విపత్తు నుంచి యేసయ్య మనల్ని తప్పించాలని మనం కోరుకుందాము. ప్రతి క్రైస్తవ బిడ్డలపై భారం ఉందని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి.